అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విక్రమ్ గౌడ్ను మంత్రి Talasani Srinivas Yadav పరామర్శించారు. ఆయన ప్రాణాపాయం నుండి బయటపడ్డారని అన్నారు. శరీరంలో ఉన్న ఒక బుల్లెట్ తీసేందుకు ఆపరేషన్ చేయాలని వైద్యులు తెలిపారన్నారు. ఆపరేషన్ తర్వాత నాలుగు వారాల్లో ఆయన కోలుకుంటారని చెప్పారన్నారు. పోలీసు విచారణలో అన్ని వివరాలు తెలుస్తాయన్నారు.
జరిగిన సంఘటన దురదృష్టకరం. బట్ ఏదేమైనప్పటికీ అవుట్ ఆఫ్ డేంజర్. అంటే అది ఎంక్వైరీ జరుగుతుంది, అది పోలీస్ చూస్తారు కాబట్టి ఆ ఎంక్వైరీలో తెలుస్తుంది. బట్ పోలీసు జరిగిన సంఘటన తర్వాత వెంటనే పోలీసు రావడం జరిగింది. మరి కమిషనర్ గారు, ఇద్దరు డీసీపీలు, డీసీపీ గారు, అదేవిధంగా టాస్క్ ఫోర్సు, మిగిలిన పోలీస్ యంత్రాంగం కూడా పనిలో ఉన్నారు.
సార్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఏమైనా చెప్పారా ఇట్లా థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయనేది? అంటే ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా మాట్లాడారు?
అంటే ఇప్పుడు ఏంటంటే అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా డిస్టర్బ్, బాగా డిస్టర్బ్ అయి ఉన్నారు. మరి అన్ని విషయాలు కూడా మాట్లాడితే బాగుండదు కాబట్టి మాట్లాడారు. అంటే పేషెంట్ని చూసినాము, పేషెంట్తో మాట్లాడినాము, పోలీస్తో మాట్లాడినాం, డాక్టర్స్తో మాట్లాడినాం. బట్ అన్ని విషయాలు ఇప్పుడు బాగా వాళ్ళు డిస్టర్బ్గా ఉన్నారు. అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాట్లాడలేము.
డాక్టర్.